హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Sujatha Venkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా అలాగే హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈ వీడియో వచ్చేసి నేను మా బాబు birthday celebrations old age హోమ్లో చేసాం కదా, సో అది పార్ట్ వన్ అనమాట. ఎవరైనా పార్ట్ వన్ చూడకపోతే మీరు వెళ్ళేసి చూడొచ్చండి నా వీడియోలోకి వెళ్ళి. సో ఇది పార్ట్ టూ అనమాట. అంటే మేము ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళక ముందు ఒక వన్ అవర్కి ముందు మేము మేము ఎక్కడికి వెళ్ళాము, మేము ఏం చేసాము అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు మీరు, మేమైతే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మాకు దగ్గరలో ఉన్న శివాలయం టెంపుల్కి అయితే వచ్చినామండి. సో ఈ శివాలయం టెంపుల్ ప్రత్యేకత గురించి నేనైతే ఒక వీడియో కూడా తీసున్నాను. అది మా మ్యారేజ్ యానివర్సరీకి మేము వచ్చిన్నాం అనమాట ఈ టెంపుల్కి. సో దాంట్లో ఈ దీని ప్రత్యేకత గురించి చెప్పున్నాను అనమాట. చాలామంది యూట్యూబర్స్, పెద్ద పెద్ద యూట్యూబర్స్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ టెంపుల్ ప్రత్యేకత గురించి చెప్పున్నారనమాట. సో ఎవరైనా చూడకపోతే నా వీడియోలో ఉంటుంది, మా మ్యారేజ్ యానివర్సరీ వీడియోలో చెప్పున్నాను అనమాట. సో ఎవరైనా చూడకపోతే మీరు వెళ్ళి చూసేయచ్చు. సో ప్లీజ్ అండి, అందరూ కూడా ఈ వీడియో ఫస్ట్ నుంచి కూడా చివరి వరకు చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి అండి. Thank you so much అండి. వీడియో కంటిన్యూ చేసేయండి, చూసేసేయండి.
దేవాంశ్ ఇటు పక్కన దేవాంశ్ వెనక్కి తిరగమ్మా.
ఇదంతా
దేవాంశ్ వెనక్కి రా కొంచెం వెనక్కి.
ఇట్లా కాదండి.
నాన్న ఇంకా చూడు,
కొబ్బరికాయ కొట్టి దేవాంశ్, కొబ్బరికాయ కొట్టి దేవాంశ్.
ఇద్దా ఇదిగో ఇద్దరా. నువ్వు లేరా హన్విక, అక్కడలే మా, నువ్వు అక్కడ లేరా బంగారు తల్లి. అరే అడుపు నువ్వు అటు వెళ్ళిపో.
నేను కొట్టిందమ్మా నాకు.
నా చెప్పు స్వామి, నాకు బాగా చదువు రావాలి,
వెనకలేమా
కావాలి,
అల్లరి తగ్గాలి,
తగ్గాలి.
ఎవరితో గొడవ పడొద్దు, నేను చక్కగా చదువుకోవాలి, మా అమ్మ మా నాన్న బాగా చూసుకోవాలి, మా అమ్మ మా నాన్న మాట వినాలి. ఇప్పుడు కొట్టు.
పక్క దొరకండి.
నువ్వులే నాన్న, మరి అన్నీ కొబ్బరికాయ కొడుతున్నాను, నువ్వులే కొట్టు కొట్టు. అక్కడ ఇక్కడ కొట్టాలమ్మా, ఇక్కడ కొట్ట, ఇక్కడ ఇక్కడ పట్టుకో పట్టుకో, ఇదిగో నువ్వు కూడా పట్టుకో.
నోట్లో పోయి, నోట్లో పోయి.
హెర్రై హెర్రై తప్పు. సాంగ్ పెట్టని, సాంగ్ దండం పెట్టుకో, సాంగ్ దండం పెట్టుకో, పెట్టుకో పెట్టుకోండి, పెట్టుకోరా, నువ్వు కూడా పెట్టుకో.
అమ్మో, ఏందమ్మా ఇట్లా చేసింది? ఎక్కడ కాదు.